పేదవాడి సొంతింటి కలను నెరవేర్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తూ పేదవాడి సొంతింటి కలను నెరవేరుస్తుంది. ఈ సందర్భంలో మరి ఆలేరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కూడా ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య గారు పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇండ్లను పేదవాడికి, ఇల్లు లేని వారికి కేటాయిస్తూ త్వరగా వాళ్ళు పూర్తి చేసుకునేందుకు పెద్ద ఎత్తున సహకరిస్తున్నారు. ఇందులో భాగంగా మొట్టమొదటిగా ఎవరు ఇల్లు కట్టుకుంటే వారికి యాటనివ్వడం, పట్టుబట్టలు పెట్టడం అనేది ఒక మంచి సాంప్రదాయంగా ఉన్నది. దీంతో మరి పేదవాళ్ళు కూడా చాలా సంతోషిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజున యాదగిరిగుట్ట మున్సిపల్ పరిధిలోని 5వ వార్డులో మరి ఇందిరమ్మ ఇంటిని నిర్మాణం చేసుకున్నటువంటి పేదవారి ఇంటికి ఇంత ముందుకే ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే గారు ఇక్కడికి విచ్చేసి వారికి పట్టుబట్టలు యాటనిచ్చేసి గృహప్రవేశం చేశారు. ఈ నేపథ్యంలో ఇక్కడ వార్డు నాయకులుగా యాదగిరిగుట్ట పట్టణ కాంగ్రెస్లో మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి గుండు నరసింహ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈ రోజున మీ వార్డులో మరి ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేసుకున్నటువంటి ఇక్కడ ఈ పేదవాళ్ళ ఇంటికి, ఇక్కడికి లబ్ధిదారుని ఇంటికి ఎమ్మెల్యే గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఎట్లా అసలు ఈ ప్రాసెస్ అంతా ఎట్లా జరిగింది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మా వార్డులో ఇప్పటికీ 16 ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఒక 5 ఇండ్లు కంప్లీట్ కానీకి దగ్గరకు వచ్చినాయి. మొదటి ఇల్లుగా మన సాయిది కంప్లీట్ అయింది. ఎమ్మెల్యే గారు మాట ప్రకారం ఇవాళ ఆలేరు నియోజకవర్గంలో ఏ ఊరికి పోయినా ఏ వార్డుకు పోయినా ఫస్ట్ ఇల్లు ఎవరు అవుతుందో వారికి పట్టు వస్త్రాలు భార్యాభర్తలకు ఇచ్చుకుంటూ అదేవిధంగా వారికి ఒక యాటను కూడా ఇవ్వడం జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వంలో ఇన్ని ఇండ్లు రావడం ప్రజలకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఇది. ఎందుకంటే పేదోని కల నెరవేరడం చాలా సంతోషం ఉంది. మేము పార్టీలో ఉన్నందుకు మాకు కూడా చాలా గౌరవం దక్కుతుంది. మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్తున్నా. ఇలాంటి ఎమ్మెల్యే ఈ మన స్టేట్ లెవెల్లో కూడా ఎవరు లేరని నేను హర్షం వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే ఇట్లా పిలువంగానే వచ్చి అన్న ఇల్లు కంప్లీట్ అయిందంటే వచ్చే వ్యక్తి ఎవరు లేరు. మీరు కూడా చూస్తారు. ఎమ్మెల్యే గారికి మా ఐలన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంత ముందుకు పోతున్న మా బీసీ లీడర్ కాబట్టి మంత్రి పదవి కూడా వస్తే మేము సంతోషిస్తామని ఆ నరసింహస్వామిని వేడుకుంటున్నాం.
అంటే లబ్ధిదారులకు ఇల్లు మంజూరైన తర్వాత వారికి అంచెలంచెలుగా డబ్బులు విడుదలవుతుంటాయి. ఈ నేపథ్యంలో వారికి మీరు ఎట్లా సహకరిస్తున్నారు? త్వరగా ఇల్లు పూర్తి కావడానికి మీరు ఏ విధంగా సహకరిస్తున్నారు స్థానికులుగా?
ఈ మున్సిపల్ సిబ్బంది కూడా, కమిషనర్ గారు కూడా, వార్డ్ ఆఫీసర్ గారు కూడా తొందరగా స్పందిస్తారు. బీస్మిట్ వరకు ఒక బిల్లు ఎంబటే కట్టంగానే మాత్రం బిల్లు అయితే ఎంబటే పడుతుంది, ఆపుడైతే ఎక్కడ లేదు. ఎందుకంటే కలెక్టర్ గారు కూడా సీరియస్, ముఖ్యమంత్రి గారు కూడా సీరియస్. కట్టిన వెంబటే బిల్లులు మాత్రం ఆగడం లేదు. మీరు ఎక్కడైనా చూడండి.
అంటే ఎమ్మెల్యే గారు స్వయంగా ఇట్లా పేదవాళ్ళ ఇంటికి గృహప్రవేశానికి రావడానికి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? అంటే మీరు అడగగానే ఎమ్మెల్యే గారు ఒప్పుకుంటున్నారా? వారు వచ్చినప్పుడు మీరు ఎట్లా మీకు అనిపిస్తుంది?
మేము అన్న ఇల్లు అయ్యిందంటే రేపు వస్తున్న తమ్మ అంటాడు. ఎక్కడున్నా ఇట్లా స్పందించే నాయకుడు అయితే నేను ఇంత మటుకు చూడలే. నేను గత 20 సంవత్సరాల రాజకీయం చేస్తున్నా ఇలాంటి నాయకుడిని నేను ఎక్కడా చూడలేదు. నేను సంతోషం చాలా వ్యక్తం చేసిన ఎమ్మెల్యే గారి విషయంలో మాత్రం.
5వ వార్డులో మహిళా కాంగ్రెస్ నాయకులు పారిజాత గారు ఉన్నారు. మీకు ఎట్లా అనిపిస్తుంది అమ్మా, ఈ రోజున ప్రభుత్వ విప్ గారు ఇక్కడ లబ్ధిదారుల ఇంటికి వచ్చి గృహప్రవేశం చేశారు, మీకు ఎట్లా అనిపిస్తుంది స్పందన?
సంతోషంగా ఉందన్న. ఇట్లాంటి ఎమ్మెల్యే మాత్రం ఎవరికి లేరు, మాకు ఉండడం అదృష్టంగా భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు లబ్ధిదారులకు indiramma illu మంజూరైన తర్వాత మీరు కూడా ఇంటింటికి ప్రతి సందర్భంలో తిరుగుతుంటారు. ఏ విధంగా వాళ్ళని మీరు ప్రోత్సహిస్తున్నారు? వాళ్ళకి బిల్లులు మంజూరు అయ్యే విధంగా ఏ విధంగా మీరు పనిచేస్తున్నారు?
వాళ్ళు బీస్మెంట్ అయిన వెమ్మటే బిల్లు పడంగానే సంతోషంతో గ్రూప్లలో పెడుతుర్రు. ఇప్పుడు వార్డ్ ఆఫీసర్లు అయినా ఎవరైనా జల్దీ స్పందిస్తారు. అన్ని విధాల పేదోనికి న్యాయం జరుగుతుంది.
ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుడు సాయి మనతో ఉన్నారు. సాయి, ఈ రోజున నువ్వు మీ గృహప్రవేశం చేయడం జరిగింది. మీ ఇంటి గృహప్రవేశానికి ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారు మరి రావడం జరిగింది. మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది. గత 10 సంవత్సరాల నుంచి ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. మేము కిరాయిలలో వండుకుంటూ కిరాయి కట్టలేక చాలా నవస్థలు పొందుతున్నాము. నల్లలు రాక ఇళ్ళల్లో ఉండి కిరాయి కట్టలేక నెల కాగానే కిరాయి వాళ్ళు వచ్చి బెదిరియడం, ఇవన్నీ చాలా ఇబ్బందులు భరిస్తున్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, మన ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య గారి నాయకత్వాన మాకు ఇల్లు మంజూరు కావడం జరిగింది. ఇట్టి ఇల్లు మంజూరుకి మన విప్పు బీర్ల అయిలయ్య గారు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మాలాంటి పేదవారిని ఆయన గుర్తించినందుకు చాలా సంతోషంగా ఉంది.
అంటే మీకు indiramma illu మంజూరైన తర్వాత నిర్మాణం అయ్యే వరకు మీకు ఏమైనా ఇబ్బంది తలెత్తిందా? ఎప్పటికప్పుడు బిల్లులు రావడం అనేది సాఫీగా జరిగిందా?
మాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. వారం రోజులలో ఫోటో కొట్టిన వారం రోజులలోనే బిల్లు పడినది. ఒకటి ఫస్ట్ బీస్మెంట్ కాగానే 1,00,000 పడ్డది, గోడలు అయిపోగానే 1,00,000 పడ్డది, స్లాబ్ మొత్తం అయిపోగానే 2 లక్షల రూపాయలు కంప్లీట్గా పూర్తయినాయి. ఎలాంటి వ్యక్తులకు కూడా ఒక్క రూపాయి చిన్న చిక్కు లంచాలు అలాంటివి ఇట్లా ఏమి లేకుండా స్వయంగా మా అకౌంట్లోకి చేరుతున్నాయి డబ్బులు.
ఇంతకాలం మీరు కిరాయి ఇళ్ళలో ఉండి అద్దె చెల్లిస్తూ ఉన్నారు. ఈ రోజున స్వయంగా మీ సొంత ఇంట్లో అడుగు పెట్టారు. ఈ రోజున మీ ఫీలింగ్ ఏంటి? ఎట్లా అనిపిస్తుంది?
ఈ రోజు మాకు చాలా బాగా ఉంది. మన ఎమ్మెల్యే గారు కూడా మాలాంటి పేదింటికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా బాగుంది.
Like and subscribe. Like and subscribe.